అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇంక ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే అసలు క్లైమేట్ చూసారా, పొగమంచు ఎలా పట్టేసిందో. టైం అయితే 7:30 అట్లా అయినా కూడా అస్సలు మంచు అయితే వదలలేదు. ఇంకా ఈ మంచు పీలిస్తే అసలు ఇంకేమన్నా ఉందా, జలుబులు తుమ్ములు బీభత్సంగా వచ్చేస్తాయి. చలి కూడా బాగా పండగ పోయిన తర్వాత ఎక్కువగానే ఉంది. ఇంకా ఎట్లాగో రథసప్తమి దగ్గరలో ఉంది కదండి, ఇంకా తర్వాత నుంచి తగ్గిపోతుందిలేండి, అంత ఉండదు. ఇంక ఇప్పుడిప్పుడే పొద్దు కూడా వస్తుంది. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయితే అయిపోయాయి. దేవుడికి కూడా అన్నీ రెడీ చేసి పెట్టాను. దీపారాధన అది మా అబ్బాయి చేసి కొబ్బరికాయ అది కొట్టేస్తాడు. అంటే ఇంక ఇవాళ తన ప్రయాణం అండి. గుడికి వెళ్ళి ఏమన్నా పంపిద్దాము అని అయితే అనుకున్నాము. మనకి దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడికైతే వెళ్ళాలనుకున్నాము. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాము మేము. ఇంక దేవుడికి అది అన్నీ నేను సెట్ చేసి ఇస్తే తను దీపారాధన చేసేసి కొబ్బరికాయ అది కొట్టేస్తున్నాడు. ఇంకా టిఫిన్ అవన్నీ చేయాలి. మామూలుగా రెడీ అయ్యాము, ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా చేసేసి ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది కదా, క్లైమేట్ అయితే చాలా బాగుంది. కాకపోతే పొగమంచుకి హైవేల మీద అయితే రోడ్డు కూడా కనిపించదు. ఇంక ఇప్పుడు ఎండ వస్తుంది కదా, ఇంక పర్లేదు, మంచంతా పోయింది. ఇంకా టిఫిన్ కింద అయితే నేను చపాతీ చేస్తున్నానండి. ఎందుకంటే తను తీసుకువెళ్ళడానికి కూడా చపాతీయే పెట్టి పంపిస్తున్నాను. మరీ బయట ఫుడ్ అంటే కరెక్ట్ కాదు కదా అనేసి ఇక్కడ చపాతీ చేస్తున్నా. ఒక పక్క అయితే పాలు పెట్టున్నాను, ఇంకా కాఫీ కలుపుతామని చెప్పేసి పాలు పెట్టాను. ఇంక ఇక్కడ టిఫిన్కి చపాతీ తినేసిన తర్వాత మధ్యాహ్నానికి అయితే రైస్ కూడా రెడీ చేశాను. సాయంత్రానికి చపాతీ ప్యాక్ చేసి ఇస్తాను. రెండు పూట్ల రైస్ అంటే తినలేరు కదా, జర్నీలో బోర్ కొడుతుంది అంతే, ఇంకేం లేదు. ఇంట్లో ఉంటే తింటారు, జర్నీ టైంలో ఏంటంటే బోర్ కొడుతుంది. అందులో వాళ్ళు 2 ట్రైన్స్ మారి వెళ్ళాలి. అందుకనేసి ఇప్పుడు ఉదయం సాయంత్రం అంటే వేడి చేస్తుంది అని అనుకోవచ్చు, మాకు అలవాటే కాబట్టి పెద్దగా వేడి చేసినట్టు ఏమీ అనిపించదు. అంటే ఎక్కువగా ఏమీ తీసుకోమండి, 1-2 ఎవరం తిన్నా, పిల్లలు తిన్నా మేము తిన్నా 1-2 కన్నా ఎక్కువ తినలేము. ఇంక ఇక్కడ అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చేసిన తర్వాత ఇంకా నేను కూడా జడ అది వేసుకొని రెడీ అవుతాను. అంటే స్నానాలు అయిపోయాయిలేండి. గుడికి వెళ్ళడానికి కూడా అన్నీ రెడీ చేసుకున్నాను, కొబ్బరికాయ అవి. అంటే ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత బస్ ఎక్కిద్దాము అని అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ టిఫిన్లు చేసిన తర్వాత వెళ్ళి గుడికి అయితే వెళ్తాము. ఎందుకంటే గుడి నుంచి వచ్చిన తర్వాత వెంటనే బస్సు ఉంది, టైం లేదనమాట ఎక్కువసేపు. మళ్ళీ ఒకవేళ గుళ్ళో లేట్ అయినా ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి. ఇంక ఇక్కడైతే నేను కూడా రెడీ అయిపోయాను. ఇంక జడ అది వేసుకోవాలి, ఇంక టిఫిన్ చేద్దాము కదా అన్నట్టుగా ముడి వేసుకున్నాను. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసి వచ్చిన తర్వాత జడ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేశానండి. ఇంక తను పాపం అటు ఇటు 4 లగేజీలు అయ్యాయి. ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి, పెద్ద బ్యాగ్ ఒకటి, నేను రెడీ చేసిన సంచి ఉంది కదా, కర్రల సంచి, అంటే స్నాక్స్ అవన్నీ సంచికి పెట్టించాను అనమాట, అట్టపెట్టెలో ప్యాక్ చేసి, బట్టల్లో కాకుండా ఊరగాయలు అవి ఉన్నాయి కదా అనేసి అదొకటి. ఇంకా మరి తను జాగ్రత్తగా తీసుకెళ్తాను అని అంటున్నాడు. 3 అయ్యాయిలేండి, 4 కాదు, 3 అయ్యాయి. ఇంకా రైల్వే స్టేషన్ దాకా వస్తామన్నా కూడా వద్దని చెప్పాడు. నేను వెళ్తానులే, ఎందుకు మళ్ళీ మీకు ఇబ్బంది, వద్దు రావడం అని చాలా దూరం కదా అనేసి. ఇంక ఇక్కడైతే బస్ ఎక్కిస్తాము తనని. ఇంక ఇక్కడ బట్టలు ఏమైనా అరాకొర ఉన్నాయి కూడా సర్దుకుంటూ ఉన్నాడండి. ఇంకా ఫస్ట్ అయితే టెంపుల్కి నన్ను వదిలిపెట్టొస్తానన్నాడు. తర్వాత అంటే బండి మీద వెళ్ళేది కదా, ముగ్గురం వెళ్ళలేము. ఇంక ఫస్ట్ అయితే నన్ను వదిలిపెట్టాడు. ఇటు మెయిన్ రోడ్డుకి దగ్గరనే అండి, అయ్యవారు కూడా ఉన్నారు. ఇంక ఇక్కడ గుళ్ళోకి వచ్చిన తర్వాత అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి టెంపుల్ అయితే. ఆంజనేయ స్వామి గుడి ఫ్రంట్ సైడ్ వచ్చేసి స్వామివారి వాహనం ఉంటుంది, ఒంటె. ఇంక ఇటు సైడ్ ఏమో వినాయక విగ్రహము, ఇటు సైడ్ ఏమో లక్ష్మీదేవి విగ్రహము, చిన్న చిన్నవి ఉంటాయి. పూజారి గారు కూడా అడుగుతున్నారనమాట, ఎక్కడమ్మా ఏంటంటే ఇక్కడే స్వామి, ఊర్లో నుంచి వచ్చాము అని చెప్తున్నాను. ఇంకా ఇంట్లో నుంచి వాళ్ళు కూడా రావాలి కదా, వాళ్ళు వచ్చే వరకు నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇంకా అది చెప్తున్నాను అనమాట, ఇట్లాగ ప్రయాణము అది ఇదంటే స్వామి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి గుడి అయితే మాత్రం. రోడ్ సైడ్కి దగ్గరే, సరౌండింగ్ కూడా చాలా పెద్దది. టెంపుల్ కూడా కొత్తది, చాలా నీట్గా ఉంది, కొత్తది, ఈ మధ్య కట్టిందే ఇది. అంటే అప్పటికి మనము వీడియోస్ అనేది స్టార్ట్ చేయలేదు, లేకపోతే మీకు కూడా షేర్ చేసి ఉండేదాన్ని. ఇంక తర్వాత స్టార్ట్ చేసాం కదా, ఇది చాలా నీట్గా చాలా బాగుంది, ప్రశాంతంగా. ఈ గుళ్ళో పెట్టిన మైక్ మన ఇంటి వరకు వినిపిస్తుంది, చాలా దూరం పెద్దగా బాగుంది కదా. ఇంకా అంతా చూస్తూ అలా నేనైతే నిలబడ్డాను కొంచెం సేపు. ఇంక ఇంటి దగ్గర నుంచి వీళ్ళు కూడా రావాలి కదా, ఇంక నేను ఒక్కదాన్నే ప్రదక్షిణలు చేస్తే బాగుండదులే అనేసి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఇదంతా చూస్తూ ఉన్నా. మీకు కూడా చూపించినట్టు ఉంటుందని వీడియో అది తీస్తూ ఉన్నానండి. ఇంకంటే బస్ టైం అంటే మామూలుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తేనే టెన్షన్ లేకుండా ఉంటుంది, అందుకోసం అనేసి. టైమింగ్స్ ఏమో బస్ టైమింగ్స్ ఉంటాయి మాకు, ఎంత లేదన్నా హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది. కాకపోతే వాళ్ళు ట్రైన్ టైంకి చూసుకొని వెళ్తారనమాట పిల్లలందరూ. ఇంకా అది చూసుకొని ఎక్కుతారు. ఇక్కడ మాట్లాడుకుంటా అంటే ఒక్కొక్కరుగా మధ్య మధ్యలో ఎక్కుతారు కదా, అలా మాట్లాడుకుంటూ ఎక్కుతారు. ఇంకా పూలమాలలు అవన్నీ వేసేసి ఆల్రెడీ పూజ అయితే అయినట్టుంది, ఉదయాన్నే చేసేసినట్టున్నారు. ఇంక ఇక్కడైతే అదే పూజా సామాన్లు అవి పెట్టుకోవడానికి కావాలా బీరువా అనుకుంటా. ఇంకా మేము కూడా ప్రదక్షిణలు అవి చేస్తున్నాము.
ఇంక పూజ అయితే చాలా బాగా చేశారండి. నిదానంగా కొంచెం ఎక్కువసేపే చేశారు. ఇంకా నేనే టెన్షన్ పడ్డాను అనమాట. అంటే బస్ టైం అయిపోతుందేమో, మళ్ళీ వీళ్ళు కరెక్ట్ టైమింగ్స్ చూసుకుంటారు కదా, మళ్ళీ ట్రైన్ టైం అయిపోతుందేమో అనేసి. కానీ కరెక్ట్ టయానికే అన్నీ అయ్యాయి. ఇంక ఇక్కడ పూజ అది కూడా చేసిన తర్వాత ఇంక అందరము బొట్టు అది సింధూరం ఉంటుంది కదా, సింధూరం పెట్టుకుంటున్నాము. మేము ముగ్గురమే కదా వచ్చింది, పెద్దగా జనాలు కూడా ఎవరు లేరులేండి. మంగళవారం శనివారం ఏమన్నా ఉండేటట్టున్నారు కానీ ఇది రోడ్ సైడే కదా. అప్పుడైతే ప్రశాంతంగానే ఉంది, జనాలు అయితే పెద్దగా ఏమి లేరు. ఇంక పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరాలి. చిన్న విగ్రహం అండి, చాలా బాగుంటుంది. కానీ ఈ గుడి పైన మాత్రం చాలా పెద్ద విగ్రహం ఉంటుందండి, నిలబడి ఉంటారు స్వామివారు. 40 అడుగుల విగ్రహం అనుకుంటా అది. ఇంక ఇక్కడైతే మా దగ్గర అక్షంతలు అవి వేయించుకుంటున్నాడు. ఇదైతే బాగా అలవాటండి పిల్లలకి, క్షేమంగా వెళ్ళి రమ్మని చెప్తున్నాము. ఇంక ఇంతలోపు మళ్ళీ మా వారు చూసి ఏదో ఒక 10 నిమిషాలు ఉంది టైము అని అంటే ఇక్కడ కూర్చొని ఇంకా లగేజ్ అంతా ఇట్లా దివాని మీద సర్దుతూ ఉన్నాను. ఇంకా చూసుకొని బస్ దగ్గరికి అయితే వెళ్ళడమే. ఇంక మళ్ళీ ఇంకా ఒక 4-5 నెలల తర్వాత వస్తాడేమో ఇంకా, ఇంక ఇప్పుడల్లా రాడు కదా. ఇంక మేమైతే ఇక్కడ కూర్చున్నాము. నైనా అయితే దిగులేసుకొని వాకిలికి అడ్డం పడుకొని ఉంది. ఇంక టిఫిన్లు అవి కూడా చేసేసాములేండి, గుడి నుంచి వచ్చిన తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరదామని అనుకున్నాము. ఇంకా అదే ఒక 10 నిమిషాలు ఉందాము అని అనేసరికి ఆగాము, టైం ఏదో ఉందని. ఇంక ఈలోపు మొత్తము రెడీ అయిపోయారులేండి. లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది, టిఫిన్లు అయిపోయాయి, కాఫీలు తాగడం అయిపోయింది, అంతా రెడీగా ఉంది. ఇంకా బస్కి అయితే వెళ్ళడమే. నచ్చిందా అండి చిన్న వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇవాళకైతే ఇదేనండి వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ని ముందు ముందు పెడతాను. ఇంక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.